దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? శరీర స్వభావం కలవారు దేవుణ్ణి సంతోషపరచలేరు. రోమా 8:8. మన జీవితంలో ఆత్మ స్వభావంతో జీవించేందుకు దేవుని కృప కొరకు వేడుకోవాలి. మనం దేవుణ్ణి అడిగే విధానంలో అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు చేసే వరములను అడగటం మంచిదే, కానీ ఆయన వలె మనం మారటానికి మనలో దేవుని ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము అనే ఆత్మఫలాలను మనం ఫలించున్నట్లుగా మనం మొరపెట్టుకోవాలి. గలతీ 5:22, 23 వచనాలు. అనుదిన జీవితంలో మనం పరిశుద్ధత కలిగి జీవించినట్లుగా దేవుని పరిశుద్ధత మనలోనికి వచ్చినట్లు మనం ఆయన పాదాల చెంత భారంతో ప్రార్థన చేయాలి.